అయోధ్యలో చేయాలనుకున్న అయోధ్యనే ఇదంతా ఒకటే, కానీ ఎక్కడో చేయాలనుకుంటే భగవంతుడు మనందరితో ఇంకొక చోట చేయించాడు మనతో యజ్ఞం. ఇక్కడ ఎటువంటిదంటే చాలా పవిత్రమైన స్థలం ఇది, అంతా ఇంత కాదు. ఎప్పుడైతే పద్నాలుగు సంవత్సరాలు రాముల వారు అరణ్యాన్ని పోయేటప్పుడు భరతునికి పట్టాభిషేకం చేయించాలనేటట్టుగా కైకేయమ్మ కోరిక. అప్పుడు రాముడు చెప్పకుండా ఆయన రాజ్యం నుండి వెళ్ళిపోయి దాబట్టుకొని ఈ ఊరికి పోతా ఉన్నాడు. పోతా ఉంటే భరతుడు ఎంటమన్నాడు, అమ్మా ఎంత పని చేస్తున్నామ్మా, అన్నలేని రాజ్యం నాకెందుకమ్మా, నాకు అన్నే లేనప్పుడు నేనెందుకుంటా అని చెప్పి భరతుడు వెంటబడి ఇక్కడ స్వామిని బాగా ప్రార్థించాడు. అన్నా, రాజ్యమున తల్లి మాట ఎనికి తీసుకుంటుంది, నువ్వు వచ్చి రాజ్యాన్ని పరిపాలించు, అయోధ్య నగరాన్ని పరిపాలించు, ఇంకా నువ్వు వచ్చేయనా పోదామని చెప్పిగా భరతుడు అడ్డపడతాడు. ఈ ప్లేసులో అడ్డపడితే, నాయనా నేను ఏదైతే ఒకే మాట ఒకే మాట ఒకే బాణం నాది, నేను ఎన్ని తీసుకొని ఉండదు, తల్లి మాట కొరకు కైకేయి మాట కోసం నేను అడవులకు వెళ్తున్నాను, పద్నాలుగు సంవత్సరాలు నేను తప్పకుండా అరణ్యం తిరిగి నేను వస్తాను నాయనా, నా ఒక రథానికి నువ్వు అడ్డపడాకయ్యా, నేను వెళ్తున్నాను అని చెప్పాడు. మళ్ళా అన్నా, మళ్ళీ రామరాజ్యానికి, మళ్ళా అయోధ్య నగరానికి రామరాజ్యం లేదు ఎవరు వెళ్తారన్నా, నేను అయోధ్యకు వెళ్ళను, నేను పట్టాభిషేకం నువ్వు లేని రాజ్యం నేను చూడలేను, నాతో కాదన్నా నేను పోనంటాడు. లేదు నాయన, నువ్వు తప్పకుండా రాజ్యాన్ని చూసుకుంటున్నారా, నేను పద్నాలుగేళ్ళు తిరుకొని వస్తానంతట్టుగా ఆ రాముల వారు చెప్తారు. చెప్తే నేను నువ్వు తిరిగి వచ్చేంత వరకు అన్నా నేను అయోధ్యకు పోనంతట్టుగా ఆయన శబ్దం చేస్తాను. శబ్దం చేస్తే మళ్ళా నేను నువ్వు లేని నా జీవితం నేను గడపలేను, కానీ నేను ఏదో ఒక విధంగా నేను ఎట్లున్నానంతట్టుగా నేను నీతో పాటు వస్తానంటాడు. లేదు నాయన, నువ్వు ఇక్కడ ఉండి అయోధ్య నగరం చూసుకుంటుండు, ఇదో నాకు తోడుగా ఈ పాదకలు ఇస్తున్నానని చెప్పి భరతునికి ఇక్కడ పాదకలు ఇచ్చిన స్థలం. భరతునికి పాదకలు ఇచ్చిన తర్వాత భరతుడు నాకు ఎక్కడైతే నువ్వు పాదకలు ఇచ్చావో నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటూ రాజ్యానికి కావాల్సిన ఏర్పాట్లు ఇక్కడ చూసుకుంటూ ఉంటానని చెప్పి ఆ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఆ భరతుడు తపస్సు చేశాడంట.
అప్పుడు వాళ్ళ అన్నకి చెప్పాడంట, రామచంద్రమూర్తి అన్న నువ్వు ఎంత పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని వచ్చేందుకు ఎదురు చూస్తా, ఒక్క నిమిషం లేట్ అయినా నేను అగ్ని ప్రవేశం చేస్తాను, నేను ఉండనా, నాకు ఈ జీవితం వద్దు, ఈ శరీరం వద్దు, అన్నలేని జీవితం తమ్ముడికి నాకేలా, రాములేని రాజ్యం నాకెందుకు, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు రాకపోయినావనుకో, ఒక్క నిమిషం లేట్ అయినా నేను అగ్నిలోకి ఇంకా ప్రవేశిస్తాను అని ఆ అన్నకి చెప్పేస్తాడు. సరే నాయన, నీ మాట ఇస్తున్నాను, పద్నాలుగేళ్ళకు నేను తప్పకుండా పూర్తి చేసుకొని తిరిగి వస్తాను అన్నట్టుగా అప్పుడు రాముల వారు చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన పాదుకలు తీసుకొని ఇక్కడే తపస్సు చేశాడంట భరతుడు. పద్నాలుగేళ్ళ సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేసినాడు. మా అన్న అరణ్యం పోయి భూమిలో పనుకుంటున్నాడు కదా, మళ్ళీ ఆయన పనుకున్న స్థలం నేను ఎలా పనుకో అని చెప్పి ఒక పది అడుగులు గుంత తీసుకొని, మట్టి లోయ గుంత తీసుకొని అన్న భూమిలో పనుకుంటే అన్న కిందనే పనుకోవాలని చెప్పి అండర్ గ్రౌండ్ తోక్కొని అక్కడ పాదకలు పెట్టుకొని అక్కడ ధ్యానం చేస్తూ అక్కడే నిద్రిస్తూ పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఆయన తపస్సు చేసినాడు. ఆ తపస్సు చేసిన స్థలం మనం ఇప్పుడు చూసినప్పుడు ఆ కుటీరం చిన్న కుటీరము, అది ఆ ప్లేస్ ఆయన తపస్సు చేసిన స్థలము. ఈ గుడి ఈ మధ్య నిర్మాణము చూనికి చిన్న ప్లేసే చిన్న ప్లేస్ అని మనంతో అంటుంటే ఇది ఒక ట్రస్ట్ మెంబర్ పెట్టేసి ఇక పెద్ద దేవాలయానికి నిర్మాణం చేసినారు. కాబట్టి మేను గుడి, మేను టెంపుల్, అక్కడ ఆ స్థలమే మేను టెంపుల్. కాబట్టి అక్కడ నిత్యముతో ఇరవై నాలుగు గంటలు రేగి పగులు సీతారాం జై సీతారాం అనే నామము ఎప్పుడు చెప్తానే ఇరవై నాలుగు గంటలు స్టాప్ లేకుండా ఆనాడు ఆ కాలం నుండి ఈనాడు ఈ కాలం వరకు ఇరవై నాలుగు గంటలు ఆ స్మరణ ఇక్కడ జరుగుతానే ఉందంట. అందుకాబట్టి ఇటువంటి పవిత్రమైన స్థలము మనకి ఇక్కడ భాగ్యం కలిగి హోమం చేసుకునే భాగ్యం మనకు వచ్చిందంటే నిజంగా మనం ఎంతో పుణ్యాత్ములము. అప్పుడు అక్కడంతా అరణ్యవాసం పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా స్వామివారు రాముల వారు అక్కడంతా సీతమ్మ రాముల వారు అందరూ పుష్ప విమానం ఎక్కి అయోధ్యకు వస్తున్నారు. అయోధ్యకు వస్తాను పోత పోత ఇసుకిందకు పోయినారు. ఇసుకింద అంటే అక్కడ ఉంది కదా, ఆ ఇసుకిందాన అక్కడ పోయారు. పోయి అక్కడ పుష్ప విమానం దిగి ఆడ అందరిని ఎక్కించుకున్నారంట. ఆ ఆంజనేయ స్వామి యొక్క పట్టాభిషేకం కోసం అందరు ఆడ ఎక్కించుకున్నారంట. ఆ నుండి భరతవాసి ఆశ్రమం అని ఒకటి ఉంది ఇక్కడ. ఎక్కడంటే మన ప్రయాగ పోతాం కదా, ప్రయాగలో ఉంది. అక్కడ ఉన్న వాళ్ళ మునులను వశిష్ఠ మహర్షులు వాళ్ళంతా అక్కడ ఎదురు చూస్తుంటే వాళ్ళందరినీ అక్కడ ఎక్కించుకొని ఆడ ఆపినారంట. ఇంకా ఆంజనేయ స్వామి చెప్పాడంట, హనుమా ఇంకా పద్నాలుగు సంవత్సరం పూర్తి అయిపోయింది, ఇంకా తెల్లవారితే భరతుడు ఉండడు, అగ్ని ప్రవేశం చేస్తాడు, భరతుడు నాకన్నా మొండివాడు, పట్టుబడితే వదిలేటోడు కాదు, నువ్వు తొందర పోవాలి హనుమా, ముందు భరతుడు ఆపుకో, మనం వస్తాం అనంటే అందరూ అయోధ్యకి వెళ్ళిపోవని చెప్పి హనుమను పంపించాడండి. దీనికి హనుమను పంపిస్తే హనుమన్ ఏం చేసినాడు, నేను ఈ కోతి రూపం పోతే ఆయన భయపడి అల్లాడతాడేమో, మళ్ళీ ఎవరు వచ్చారు అనుకోనేమో అని చెప్పి అప్పుడు హనుమంతుడు బ్రాహ్మణు వేసుకుని వేసుకుని వచ్చాడు. బ్రాహ్మణుగా వేసుకుని వచ్చి, నాయనా ఆగులే, నువ్వు అగ్ని ప్రవేశం చెయ్యాకు, మీ అన్న వస్తున్నారు, ఇసుకిందకు పోయారు, ఇసుకింద నుండి భరతవాసి ఆశ్రమం పోయారు, ఆడంతా గురువులు అందరిని ఎక్కించుకుని పుష్పమాల ఎక్కించుకొని వస్తున్నారు, మళ్ళీ ఈడికి వస్తారు, నిన్ను ఎక్కించుకొని పోతా, అందరం పోదాము, రాముని పట్టాభిషేకం చూసొద్దాము, నువ్వేం అగ్ని పరీక్ష చెయ్యాకు, అన్న వస్తున్నాడు ఆగండి అంట. అప్పుడు భరతుడు ఆగిపోయాడంట. అప్పుడు అక్కడి నుండి ఇసుకింద నుండి భరతవాసాశ్రమం, భరతవాసాశ్రమం నుండి మళ్ళీ ఇక్కడ పుష్పవిమానం దిగితే అప్పుడు అన్నకు కాళ్ళు కడిగాడు రాముడు. పద్నాలుగు సంవత్సరాలు నువ్వు అరణ్యం తిరిగొచ్చేంత వరకు ఈ పాదకలు కాపాడుకుంటూ వచ్చానని చెప్పి ఆ పాదాలు కడిగి ఆనాడు ఆయన ఇచ్చిన పాదకలు మళ్ళా తొడిగి మళ్ళా అప్పుడు అయోధ్యకు అందరు కలిసిపోయి అక్కడ రాముల వారికి పట్టాభిషేకం అయిపోయిందంట. చూడండి, ఇంత పవిత్రమైన స్థలములో మనం ఇక్కడ హోమం చేసుకుంటున్నాం అంటే నిజంగా భగవంతుడే మనతో చేయిస్తున్నాడు, మనం చేయలేదండి. ఇక్కడ ఇక్కడ ఈ ప్లేసే అనుకోలేదు, ఈ ప్లేసే నాకు తెలియదు, ఈ గుండం అందరి నుంచి తెలుగు వాళ్ళు కానీ ఎవరు వచ్చినా కానీ అయోధ్య చూస్తారు, అయోధ్య చూసుకుని వెళ్ళిపోతారు. కానీ ఈ భరతగుండ అనేది ఎవరు రారు ఇక్కడికి. ఈ లోకల్లో వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళు వాళ్ళు తిరిగిపోతున్నారు కానీ మన వాళ్ళు ఇంత దూరం రారు. వచ్చామా, అయోధ్య చూసామా, సరయూ నది మునిగామా, మళ్ళీ పోయామా, ప్రయోగ పోయామా, ప్రయోగ స్నానం చేసామా, కాశీ పోయామా, దర్శనం చేసుకున్నామా, ఇంటికి పోయామా అనుకుంటారు. కానీ ఇక్కడ ఎన్నెన్నో గుత్తగా పరమాత్మ వచ్చిన ప్లేసులు ఎన్నో ఉన్నాయి. కానీ మనకి ఈరోజు భరతకుండ అనే క్షేత్రము, ఆ రాముడు ఒక తమ్ముడు ఇక్కడ ఉండి రాజ్యాన్ని పరిపాలించినది, తర్వాత ఇక్కడ తపస్సు చేసింది, అన్న కోసం ఎదురు చూసింది, అగ్ని ప్రవేశం చేసే చేయడానికి సిద్ధమైనది, ఇదంతా ఆ ప్లేస్ ఇది. కాబట్టి నిజంగా మన జన్మ అందరి గురించి ఈ ప్లేస్ లో హోమం చేయడమే. ఇంతవరకు రామ సహస్రనామ పాశుపతం జరిగింది. రామ నామ సహస్రనామం ఉంది కదా, ఆ నామంతో పాశుపతము, తర్వాత నృసింహ పాశుపతము, తర్వాత సుదర్శన నరసింహ పాశుపతము, తర్వాత లక్ష్మీ పాశుపతము, పంచసూతముతో గణపతి సూతముతో ఇక్కడ మనం హోమం చేసుకున్నాము. కాబట్టి ఇంకా కొద్దిసేపులో పూర్ణావతి ఇద్దాం, మళ్ళీ మన సరయూ నది పోదాం. మళ్ళీ కొంచెం చీకటి పడితే మళ్ళీ అందరూ వణుకుతారు కాబట్టి అందరూ సరయూ నది పోయి ఇంకా స్నానం చేసేసి అక్కడ నుండి ఒకవేళ వీలైతే మళ్ళీ ఒకసారి గుడికి దర్శనానికి పోదాము. పోయి హనుమకాడ దర్శనం చేసుకుందాము. అందరి నుంచి ఎవరు వాళ్ళు సిద్ధంగా ఉండండి, ఒకరొకరు తప్పుకోకుండా. ఓ ఎవరు బ్యాచ్ ఎవరు బ్యాచ్ అటు ఉంటారో, ఒక ఆటోకి ఎక్కితే ఎవరు బ్యాచ్ ఉంటారో వాళ్ళ బ్యాచ్ వాళ్ళు సిద్ధంగా ఉండి మళ్ళీ తొందరగా తిరుక్కొని అందరూ వచ్చి మళ్ళా టిఫిన్ చేసేసుకొని అక్కడ టిఫిన్ చేసేసుకొని మనము అక్కడ పోదాం, గయకు పోదాం, గయ బుద్ధగయ పోదాం. బుద్ధగయలో ఒక అటు తెల్లారుజామున వెళ్ళిపోదాము. అటు దిగిన తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ గయా విష్ణు గయకు పోదాం. పోయి అక్కడ విష్ణు గయ ఇక్కడ విష్ణు పాదం చూసుకొని దర్శనం చేసుకొని అక్కడ ఎవరైనా చేసే వాళ్ళ కార్యక్రమం ఉంటే ఏదైనా చేయించుకొని అక్కడ అయిపోయిన తర్వాత మంగళ గౌరి అనే అమ్మవారి శక్తిపీఠం ఉంది. ఆ శక్తిపీఠం అక్కడ దర్శనం చేసుకొని ఆడ ఎవరైనా అమ్మవారికి ఒడిబియ్యం ఇచ్చేవాళ్ళు, చీర ఇచ్చేవాళ్ళు, పసుపు కుంకుమ ఇచ్చేవాళ్ళు ఆడ ఇచ్చేసి నా నుండి దర్శనం చేసుకుని మళ్ళా బుద్ధగాయకు వస్తాం. బుద్ధగాయకు వచ్చే బుద్ధుడు తపస్సు చేసిన స్థలము, బోధుడు చెక్కిన ఆయన జ్ఞానం పొందిన స్థలం ఉంది. ఆ స్థలాన్ని చూసుకొని అక్కడ అప్లై తీసుకొని అక్కడి నుండి నై బయట నైట్కి బయలుదేరితే మనం ఎక్కడ మళ్ళా ప్రయాగ వస్తాం. ప్రయాగకు వచ్చి ప్రయాగలో స్నానం చేసి మాధవీదేవి శక్తిపీఠాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుండి ఆంజనేయ స్వామి గుడి ఉంది ఒకటి, అక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని తర్వాత అక్కడి నుండి సీతామఢి. సీతామఢి అంటే అమ్మవారు ఆయన లవన్న కుశలను అప్పచెప్పి ఆ తల్లి భూమిలోకి దిగిపోయిన స్థలము. నా సీతామణి దర్శనం చేసుకొని అక్కడి నుండి వారణాసిలో అడుగు పెడతాం. ఆ వారణాసిలో అడుగు అయిపోయిన తర్వాత అక్కడ చేయాల్సిన కార్యక్రమం చూసుకొని అప్పుడు ఇంటికి బయలుదేరదాం. సరేనా? అందరికీ అర్థమైందా?
స్వామి విష్ణుపాదం.